ఈ రోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి చేపల పులుసు. అపోలో fishతో అయితే పులుసు చేశాను. ఏ చేపతో అయినా కానీ ఈ పులుసు అయితే చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ లొట్టలేస్తూ తింటారు. మా వారికి అంత ఇష్టం అనమాట నేను చేసే చేపల పులుసు అంటేను. చేపల పులుసుకి నేను అంత పెద్ద ఫ్యాన్ ఏం కాదు, కానీ నేను చేసే చేపల పులుసు అంటే నాకు చాలా ఇష్టము. చిక్కగా చాలా బాగుంటుంది. ప్రాసెస్ లోకి అయితే వెళ్ళిపోదాం. తలలు తోకలన్నీ సెపరేట్ చేసేసి పులుసు అయితే పెడుతూ ఉన్నాను. చేపలకి నిమ్మకాయ సాల్ట్ వేసేసి క్లీన్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. నీచు వాసన అయితే పోతుంది. ఇప్పుడైతే పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కలిపి 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్ లోకి నేను చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్ని వేసేయాలి. టొమాటోలు అయితే ఒక 2 సరిపోతాయి. ఉల్లిపాయలు అయితే చిన్నవి 3 తీసేసుకొని మిగతాదంతా వాటర్ వేయకుండా పేస్ట్ అయితే చేసేయాలన్నమాట. సేమ్ ఇంగ్రీడియంట్స్ అన్ని వేసేసి తర్వాత అయితే కొంచెం పాన్ లో ఆయిల్ వేసేసుకొని మెంతులు 1 టేబుల్ స్పూన్, కరివేపాకు వేసేసుకొని చిట్పట్లాడిన తర్వాత ఈ పేస్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా ఉంటే వేసేసుకోండి. అవన్నీ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత చేప ముక్కలను వేసేసి కొంచెం కుదుపుకొని చివరిగా చింతపండు రసాన్ని వేసేసి అలాగే కొంచెం నీళ్లు వేసేసుకొని పులుసు బాగా మరిగించుకున్నాక చివరిగా